నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలో రాష్ట్ర ప్రభుత్వ ధర్మపురి శాసనసభ సభ్యులు మరియు చెన్నూరు శాసనసభ సభ్యులు మాజీ ఎంపీ గడ్డం వివేక్ సోమవారం రోజున పర్యటించారు. మండలంలోని నేరెళ్ల దమ్మన్నపేట గ్రామంలో ఉపాధి హామీ కూలీలను కలిసి పెద్దపల్లి ఎంపీగా గడ్డం వంశీకృష్ణను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అనంతరం నేరెళ్ల గ్రామంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన పలువురు నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి చేరారు.
వంశీకృష్ణ గారు మూడవ గుర్తుంటుందమ్మా, చేతి గుర్తు మీద తప్పకుండా మీరందరూ కూడా పెద్ద మొత్తంలో ఓట్లేసి గెలిపిస్తే అన్నగారికి ఎంపీ గారు కూడా ఏదైతే వాళ్ళిద్దరూ గెలిస్తే
అన్న. తమ్ముడు, జరగండి. అన్న, జరిగే. హలో భాయ్ సాబ్.
కెమెరా లేపకుర్రి, అంతే ఉంచు.
ఏమని మీకు బస్సు సౌలతు ఫ్రీగా ఇచ్చిన విషయం మీరు చెప్పిండ్రు. కానీ నవ్వు చూడలేదమ్మా మహిళల? అంటే అత్తతోని మంచిగున్నారు అన్నమాట, కోడలతో మంచిగున్నారు, ఏం గొడవలు లేవు. ఏమైనా గొడవలు ఉంటే ఫ్రీ బస్ ఎక్కుతారు, అవునా కదా? అమ్మగారింటికి పోనీకి ఎక్కుతారా లేదా? ఏమ్మా, మీకు ఆ ఫెసిలిటీ అంటే ఈ బస్సు ఫ్రీ ఛార్జ్ ఏదైతే ఉన్నదో, కొట్లాడుకున్నప్పుడు పొద్దున పోవచ్చు అమ్మగారింటికి, మంచిగా భోజనం చేయొచ్చు. అత్త కోపం, కోడలు కోపం తక్కువైన తర్వాత మళ్ళా ఫ్రీ బస్, ఫ్రీ బస్సులో ఎక్కి మళ్ళా వాపస్ రావచ్చు, అవునా కదా? మంచిదా కదా? మరి చప్పట్లు కొట్టండి అందరూ. అరే, ఇంత మంచి పథకం ఇచ్చినప్పుడు చప్పట్లు కొట్టకుంటే ఎట్లమ్మా? ఇప్పుడే నువ్వు అన్నావు అక్క, రాధక్క ఏమన్నది? సార్, నా ఇల్లు ఏమైంది, నాకు పెన్షన్ ఏమైంది అని అడిగింది. కరెక్ట్ అడిగింది. నువ్వు అడిగినట్టు కూడా నువ్వు కరెక్ట్ అంటున్నామ్మా, నువ్వు తప్పంటలేను నేను. కానీ మహిళ ఉన్నది, గర్భిణీ అవుతుంది. అది ఎన్ని రోజులు అవుతుందమ్మా? ఎన్ని నెలలు అవుతుంది పిల్ల పుట్టనీకి? ఎన్ని నెలలు అవుతుందమ్మా? 9 నెలలు అవుతుంది. మొత్తం 9 నెలల తర్వాతనే మంచి పిల్ల పుట్టినప్పుడు మంచి మనకు కూడా మంచి పిల్ల, హెల్తీ బేబీ అని మనం సంతోషిస్తామా లేదా? ఇప్పుడే దినేష్ ఏమన్నాడు? మన తెలంగాణ రాష్ట్రము గద్దె దించిన తర్వాత ఖజానా అంతా ఖాళీ పెట్టాడు. కేసీఆర్ అసెంబ్లీలో అన్నాడు, ఏమన్నాడు? నేను 3 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నా ప్రజల కోసం అని అన్నాడు. మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిండా?
1,40,000 కోట్లు అవుతుందమ్మా. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలే. మన దళితులకు 3 ఎకరాల భూమి అన్నాడు, ఇచ్చిండా? ఇయ్యలే. మన నిరుద్యోగులకు, ఇక్కడ చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా యువకులకు 3,000 రూపాయలు నిరుద్యోగ వృద్ధి ఇస్తాడు, ఇచ్చిండా? ఇయ్యలే. కానీ రేవంత్ రెడ్డి గారు శ్వేతపత్ర చేస్తే 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. అంటే అప్పు డబుల్ చేసిండు కదా, అది ఖజానా అంతా ఖాళీ పెట్టిండు. అందుకోసానికి మీకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము మీకు గ్యారంటీలు అన్నారో అన్ని కూడా పూర్తిగా చేస్తుంది. దాంతోపాటు మీకు 200 యూనిట్లు కొందరు అక్కలు చెప్పారు మాకు రాలేదని, గ్యాస్ సిలిండర్ బెనిఫిట్ రాలేదని, ఇవన్నీ కూడా రాసిస్తే బాలగౌడ్కి మళ్ళీ లక్ష్మణ్ కుమార్ గారు చేస్తారు. ఎందుకంటే వీరు ఎప్పుడు కూడా నేను చూసిన అసెంబ్లీలో ఎప్పుడు గొడవ పెట్టుకుంటాడు ముఖ్యమంత్రితోని, సార్ మా ప్రాంత ప్రజలకు నీళ్ళు లేవు, మా ప్రాంత ప్రజలకు రోడ్లు సరిగా లేవు, మీరు తొందరగా ఇవ్వాలి నాకు 3,500 ఇల్లు అని చెప్పి ఎప్పుడు కొట్లాడుతుంటాడు. కానీ కోడ్ వచ్చింది, ఎలక్షన్ కోడ్. ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు దేవుడు కూడా పైనుంచి కిందికి వస్తే ఎవ్వరేం చేయరు. చేయగలుగుతారా ఎవరైనా? మీకు కూడా కొంచెం ఓపిక రావాలి. గర్భవతి ఎట్లయితే 9 నెలలు మంచిగా పిల్లలు పుట్టనికే ప్రయత్నం చేస్తుందో, మీరు కూడా ఈ అవకాశం ఎమ్మెల్యేలకు ఇస్తే మీకు మంచి పని చేసి పెడతారు. అవునా కదా? మోడీ ఏం చేస్తున్నాడు? మనకు ఏదైతే 15 లక్షలు ఇస్తున్నాడో ఇయ్యలేదు. మనకు కాంగ్రెస్ ప్రభుత్వము 460 రూపాయల సిలిండర్ ఉంటే దాన్ని 1200 చేసిండు. పెట్రోల్ ధర 60 రూపాయలు ఉంటే దాన్ని 100 రూపాయలు చేసిండు. అవునా కదా? నూనె ధర ఎంత ఉందమ్మా ఇప్పుడు? 50 రూపాయల నుంచి 150 రూపాయలు చేసిండా లేదా? అన్ని నిత్యావసరాల ధరలు పెరిగినాయా లేవా? అంటే మోడీ ఎవరి కోసం పనిచేస్తుండు? మన కోసం పనిచేస్తలేడు, మనకు రుణమాఫీ చేస్తలేడు. రేవంత్ రెడ్డి అన్నాడు 2 లక్షల రూపాయలు రుణమాఫీ 15 తారీఖు ఆగస్టు వరకు నేను పూర్తిగా చేస్తా అని చెప్పి ఆయన మాట ఇచ్చిండు. అయితే మీరందరూ కూడా ఇప్పుడు చప్పట్లు కొట్టొచ్చాయా? మగవాళ్ళందరూ కూడా మీకే వస్తాగా, మీరు గట్టిగా కొట్టండి. పాపం వాళ్ళ చేతులు మంచిగా లేవు, మంచిగా గట్టి కొట్టండి. బాలాగౌడ్ నువ్వే మెల్లగా కొడితే ఇక వేరే వాళ్ళు ఎట్లా కొడతారు? అయితే మనకు రుణమాఫీ రేవంత్ రెడ్డి చేయిస్తాడమ్మా. ప్రధానమంత్రి మోడీ ఏం చేసింది తెలుసా? రైతులకు రుణమాఫీ చేయలేదు. ఎవరైతే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఉండరో అదాని అంబానీ వాళ్ళ కోసం పనిచేస్తుండు ప్రధానమంత్రి మోడీ. వాళ్ళు పెద్దోళ్ళ కోసం పనిచేసే ఉన్నాడా, లేకుంటే బీద ప్రజల కోసం పనిచేయనీకి ఉన్నాడా? ఇప్పటి వరకు 16 లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసాడు పెద్దోళ్ళకు, ధనవంతులకు. అది కరెక్టా మీరు చెప్పండి? అది ఎవరి పైసలు అవి? అది ఎవరి పైసలు? మన పైసలు. మన కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు 70,000 కోట్లతోని మన రైతులకు అందరికీ రుణమాఫీ చేసిండు. అంటే అట్లా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ఈశ్వర్ ఏదైతే అంటుండు నేను శ్రీమంతుడు కాదు, కార్మికుడు కొడుకు కాదు, అవినీతి చేసిన ఎమ్మెల్యే ఈశ్వర్, వారి మీద కేసీఆర్ ఇప్పుడే చెప్పిన మిషన్ భగీరథి, కాళేశ్వరం ఇవన్నీ అవినీతి ఎవరు చేసిండ్రు? టిఆర్ఎస్ ప్రభుత్వం ఈశ్వర్ చేసిండు. ఇది అవినీతి వర్సెస్ అవినీతి, ఇంకా ప్రజల సేవ చేయడానికే వీళ్ళ మధ్య పోటీ ఉంది. ప్రజల సేవ ఎవరు చేస్తున్నారు? కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణ. ఫోటో చూసిండ్రా? మా కొడుకు ఫోటో చూసిండ్రా తల్లి? ఒక మంచిగా ఉన్నాడా? స్మార్ట్ ఉన్నాడా? మంచిగా పనిచేస్తాడు మీకోసం, చిత్తశుద్ధితోని మీకు పనిచేస్తాడు. మీరందరూ కూడా మంచిగా వంశీని గెలిపించి లక్ష్మణ్ కుమార్ గారి చేతులు గట్టిగా చేయాలని చెప్పి మీ అందరితో కోరుతూ ముగిస్తున్నా. చేతి గుర్తుకే. ఇప్పుడే ఒర్లొచ్చు కదమ్మా, చేతులు ఏం లేదు దీంట్లో. చేతి గుర్తుకే. మా కొడుకుకి మీ చిన్న కొడుకు లెక్క అనుకొని మీరు ఆశీర్వదించాలని చెప్పి మీ అందరితో కోరుతున్నా. మీరు అందరు చేతులు ఎత్తి నా కొడుకు వంశీకి ఆశీర్వదించండి అమ్మా. చేతులు ఎత్తుతారా అమ్మా? ఓ తల్లి, ఓ అక్క, లేచడం చెయ్యి అయితే లేపు, ఆశీర్వదించండి. ఓకే, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.